ఈరోజు మా ఇంటికి చుట్టాలు వచ్చారు. హాయ్ చెప్పనా?
హాయ్.
హాయ్. ఎక్కడి నుంచి?
కోదాడ.
కోదాడ నుంచి యూట్యూబర్స్ అంట వీళ్ళు. యూట్యూబ్ ఛానల్ పెట్టాలనే కోరికతో ఉన్నారు. పాపం రావటం జరిగింది. నేర్పిస్తుంది మా శ్రీకళ. కళా ఏం చెప్తాను? ఎక్కడ పాపం ఎక్కడి నుంచో వచ్చారు.
పకోడీ చేస్తున్నా.
వీళ్ళు భోజనం పెడతానంటే మాకు వద్దు అన్నారు. భోజనం వద్దంటే మా ఆవిడ పకోడీలు చేస్తుంది. మీ పేరు మేడం?
సంధ్య అండి. హాయ్.
మీ పేరు మేడం?
శ్రీకళ. ఆయన పేరు కూడా శ్రీకళనే.
అవునా, శ్రీకళ ఇద్దరు చెప్పారు. మేడం మీరు ఇదేకి వచ్చారు మా ఇంటికి?
నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా. అన్నని కొంచెం సలహాలు అడుగుదామని వచ్చాను.
అడిగావా?
అన్నయ్య చా- అన్నయ్య చాలా ఎక్స్ప్లెయిన్ చేశాడు, చాలా క్లారిటీగా చెప్తున్నాడు, ఇట్లా ఇట్లా చేయండి అమ్మా అని. నాకు చాలా హ్యాపీగా ఉంది అన్నయ్య చెప్పడం వల్ల. ఇంకా నేను ఇంకా ఇంప్రూవ్ కావాలని, అన్నయ్య అన్న ద్వారా ఇంకొంచెం పెద్ద ఫేమ్ కావాలని నేను కూడా కొంచెం కోరుకుంటున్నా. అంతే.
చెప్పాను నేను నీకు డౌట్లు?
ఆ, చాలా చాలా చెప్పిండు, చాలా సంతోషంగా ఉంది. నాకు ఇంతవరకు ఎవరు చెప్పలేదు ఇట్లా. ఫస్ట్ టైం అన్నయ్య దగ్గరకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఫ్రెండ్స్, యూట్యూబ్ గురించి, ఫేస్బుక్ గురించి, ఇన్స్టాగ్రామ్ గురించి మీకు ఏ డౌట్లు ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే డబ్బులు కాదుగా, ఫ్రీగా నోట్ నోటి సాయమేగా, పోయేదే ఉంది వచ్చేదే ఉంది. ఓకేనా? కళా, ఏం చేస్తున్నావు బంగారం?
పకోడీ చేస్తున్నా.
పకోడీ చేస్తున్నావా? పకోడీ ఉల్లిగడ్డలేక ఎక్కువై.
ఉల్లి చేసేదే ఉల్లిగడ్డలతో బావా.
అవునా?
తక్కువ, ఉల్లిగడ్డలు ఎక్కువ.
శనగపిండి కళ, ఈ శనగపిండిని ఎన్ని రకాలు వాడచ్చు కదా?
చాలా రకాలు వాడచ్చు.
అడిగిన క్వశ్చన్ అదే చెప్పు.
చాలా రకాలు వాడచ్చు. బజ్జీలు చేయొచ్చు, ఆలుగడ్డ బజ్జీ చేయొచ్చు, మిరప పచ్చిమిర్చి బజ్జీ చేయొచ్చు, చకోడీలు చేయొచ్చు, కారపూస చేయొచ్చు, పకోడీ చేయొచ్చు, పూరి కర్రీ చేయొచ్చు.
ఇన్ని రకాలు చేయొచ్చా? అమ్మాయి మా ఆమె వీడియో తీసినంతసేపు ఇది ఇలా ఉబ్బలో ఉంటుంది, వంట చేసినంతసేపు ఉబ్బే ఉంటుంది. చూసా?
ఏం చేద్దాం, తప్పదు ఇక.
ఏ సంధ్య, యూట్యూబ్ చేయడం సింపులా?
ఉమ్, చెప్పన్నా. చాలా కష్టం అన్న, నేర్చుకుంటున్నా ఇప్పుడే, చాలా కష్టం.
ఇప్పుడు అర్థమవుతుంది ఇక్కడికి వచ్చాక.
సింపులేనా?
సింపుల్ అంత అన్- అనుకున్నంత ఈజీగా అయితే ఉండదు, నాకు అర్థమైంది.
ఇంకా అదంతా దాని ఉంటది చాలా. మనం చెప్పినందుకు చేయటమేగా అన్నట్టుగుంటే అట్ట.
యూట్యూబ్లో మూడు స్టెప్పులు ఉంటాయి. ఆ స్టెప్ మూడు స్టెప్పులు వస్తే ఆటోమేటిక్గా ఫేమస్ అవుతారు, వ్యూస్ వస్తాయి.
అది
అది అర్థమైందా? కానీ నెక్స్ట్ ఏంటి?
ఏంటది?
టీయా?
టీ వాళ్ళ ఇష్టం. ఇది నా బెస్ట్ ఫ్రెండ్, దీని పేరు కూడా శ్రీకాలే. బెస్ట్ ఫ్రెండ్ ఇంటి పక్కనే.
అవునా?
అందుకే మన తిరుపతి పోయినాం. పాప ఇంకో ఫ్రెండ్ మిస్ అయిపోయింది, వాళ్ళ పాపకు బాగోలేదు.
పాపం ఇప్పుడు
నేనే పోవాలనుకున్నా వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి కాకపోతే వాళ్ళే నా కోసం వచ్చారు.
అవునా? శ్రీకళ శ్రీకళ వాళ్ళ పాప బాగలేదా?
నాగమణి వాళ్ళ అమ్మాయికి
ఆహా అవునా? ఓకే, శ్రీకళ శ్రీకళ అది పక్క పెట్టిండు.
పరిస్థితి వల్ల ఇక రాలేకపోయింది.
సరే ఓకే.
లేకపోతే ఇంకొక టెంపుల్కి వేద్దాం అనుకున్నాం టెండరు.
కాదు ఇంట్లో సిచ్యువేషన్ బాగోలేక వేయలేదు.
అయితే ఈ ఈ శ్రీకళకి నీకేమైందమ్మా?
మా ఆడబిడ్డ.
వదిన.
మీ ఆడబిడ్డ. ఈ అమ్మాయి యూట్యూబ్ నేర్చుకుందామని చెప్పి కోదాడమ్మ మీది, మీది అమ్మాయి శ్రీపురం.
కోదాడ.
సిరిపురం.
అది ఇట్లా మాట. ఈ అమ్మాయి ఈ అమ్మాయి ద్వారా ఈ అమ్మాయి, ఈ అమ్మాయి ద్వారా ఈ అమ్మాయి, ఈ నా ఇంతమంది అమ్మాయిలు యూట్యూబ్ ప్రపంచంలో మునిగి తేలటం కోసం వచ్చాను.
ఈ అమ్మాయి ద్వారా ఈ అమ్మాయి.
ఓకే రైట్ ఫ్రెండ్స్, చూశారు కదా video, small video small vlog. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే పక్కా పడేయండి. బాయ్.